రే రే అక్కడుందిరా నా క్రష్.
హీరోలు వచ్చారు. రామ్మా రా అప్సరస.
హాయ్ రమ్య.
హాయ్ అండి, మీరేంటి ఇక్కడ?
చెప్పు చెప్పు తగుదే ఏదైనా మాట్లాడావంటే.
తినడానికి వచ్చాం.
అవునా?
మీరేం తింటారు?
Egg puff.
నీకు లడ్డు ఓకే కదరా?
లడ్డు కావాలా నాయనా?
ఆగు తెస్తా.
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
పఫ్ బాగుందా?
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది.
ఉంటది ఉంటది. చూస్తావేంట్రా, తిను. మీ నెంబర్ ఇస్తారా?
9848032919.
తినేసి చెప్తా, ఆగండి.
సరే.
అట్లా తింటుంది.
దిష్టి తగులుతుందిరా. ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా.
ఇప్పుడు చెప్పండి మీ నంబరు.
100.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
బావా బిల్లు కట్టాలి, నువ్వు తినదానికి డబ్బులు ఇవ్వు. తీసుకో.
తాత రే ముసలమ్మ రే.
ఎంతసేపు నీకోసం వెయిట్ చేయాలి? గంట సేపు నుంచి పిచ్చుకోకలా వెయిట్ చేస్తున్నా. మాకేం పని లేవనుకుంటున్నావా? నీకోసం గంట ఏంటమ్మా, 2 గంటలు వెయిట్ చేస్తాను. నా ఫ్రెండ్ రా.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే. శేరిలింగంపల్లి.
మనం ఒక్కరోజైనా కొట్లాడుకోకుండా ఉండగలమా?
ఉండగలుగుతాం.
ఎట్లా?
ఇట్లా.
What a vision, what a thought.
ఏమైందిరా?
నాకు అది కావాలి, అది కావాలి.
ప్రేక్షకుల ముఖ చిత్రాలేంటో
ఆనందానికి ఆశ్చర్యానికి మధ్య ఎలిగిపోతుంది.
It's laughing time.